ఘాటు ఘాటుగా కమ్మ కమ్మగా dhaniyala charu లేదా రసం ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని కాస్త వెన్నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. ఒక 8 వెల్లుల్లి రెబ్బలు కచ్చబద్దగా దంచుకోవాలి. దంచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని పక్కకు తీసుకుందాం. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ కందిపప్పు, ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ బాగా నూరుకోవాలి. 1 టీ స్పూన్ నూనె వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేపుకోవాలి. దోరగా వేగాక ఇందాక దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసేయాలి. 4 ఎండుమిరపకాయలు, కావాలంటే ఇక్కడ టమాటా యాడ్ చేసుకోవచ్చు, నేను అవాయిడ్ చేస్తున్నాను. కాస్త కరివేపాకు, ఇందాక దంచుకున్న పొడి మొత్తం దీన్ని కాస్త దోరగా వేపుకోవాలండి. ఇందాక నానబెట్టుకున్న చింతపండు రసం ఒక హాఫ్ లీటర్ నీళ్లు పోసుకొని బాగా మరిగించుకోవాలండి. 1 టీ స్పూన్ గల్లుప్పు, కాస్త పసుపు. మూత పెట్టి 20 నిమిషాలన్నా మరిగించుకోవాలండి. చివర్లో కాస్త కొత్తిమీర వేసి ఒక్క ఉడుకు ఉడికించి దించేసుకోవడమే. వర్షాకాలంలో గొంతు నొప్పికి రిలీఫ్ కోసం తాగే dhaniyala charu లేదా రసం రెడీ.